కన్యాకుమారి పూణే ఎక్స్ప్రెస్ రైల్లో పొగలు. అవును, కన్యాకుమారి పూణే ఎక్స్ప్రెస్లో పొగలైతే రావడం జరిగిందనమాట. ఒక్కసారిగా ప్రయాణికులందరూ భయాందోళనకు గురయ్యారు. అన్నమయ్య జిల్లా నందలూరు వద్ద కన్యాకుమారి పూణే ఎక్స్ప్రెస్లో ఏసీ బోగీ నుంచి పొగలు రావడంతో ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు. గార్డుకు ప్రయాణికులు సమాచారం ఇవ్వటంతో సిబ్బంది అప్రమత్తమయ్యారు. నందలూరులో రైలు ఆపి మరమ్మతులు చేశారు. మరమ్మతుల తర్వాత రైలు బయలుదేరింది. అసలు ఏం జరిగిందనేది బయటకు అయితే రాలేదు. మొత్తం మీద అయితే ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. అయితే ప్రజలు అంటే ప్రయాణికులు ఎవరు కూడా పెను ప్రమాదం అయితే జరగలేదు. వారందరూ కూడా ఊపిరి పీల్చుకోవడం అయితే జరిగింది. అయితే మొత్తం మీద చూసుకుంటే వీరికి ప్రమాదం నుంచి అయితే తప్పించుకున్నారని చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఏపీలో ఈ సంఘటన అయితే చోటు చేసుకోవడం కొంతవరకు ఆందోళనకు గురి చేసింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇలాగ మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా నేనైతే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను.